హాయ్ హలో అండి, welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవాళ వీడియోలో అయితే నేను నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు నా మార్నింగ్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేసేయండి. ఇవాళ వచ్చేసి చిల్డ్రన్స్ డే. మా పెద్దోడికి ఫుల్ డే స్కూల్ ఉంది, చిన్నోడికి అయితే హాఫ్ డేనే ఉంది. పెద్దోడికి వరకు రైస్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యంలో రాళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నాయేమోనని ఒకసారి చెక్ చేసుకుని బియ్యం కడిగేసి నానబెట్టుకుంటున్నాను. బియ్యం కొంచెం పాలిష్ తక్కువగా ఉన్నాయి, కొంచెంసేపు నానబెడితే రైస్ బాగుంటుందని చెప్పేసి ఎప్పుడు నానబెట్టే చేస్తాను రైస్ అయితే. నెక్స్ట్ ఇక్కడ కర్రీ అయితే బీన్స్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒక కర్రీనే చేస్తున్నాను, ఎందుకంటే నిన్నటివి పప్పు పచ్చడి ఉన్నాయి, అందుకే ఇంకా బీన్స్ ఫ్రై ఒకటి చేస్తే సరిపోతుందిలే మధ్యాహ్నానికి అని చెప్పేసి బీన్స్ ఫ్రై ఒకటే చేస్తున్నాను. బీన్స్ చిక్కుడుకాయ ఇలాంటి కూరలు ఏమన్నా చేసేటప్పుడు నైటే కట్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ లేచిన తర్వాత కట్ చేయాలంటే మళ్ళీ టైం టేకింగ్ అని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టుకుంటాను. కానీ నిన్న నైట్ నాకు ఓపిక అనిపించలేదు, అందుకే నిన్న నైట్ కట్ చేయకుండా ఇప్పుడు మార్నింగ్ లేచి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నాలుగైదు బీన్స్ ఒకేసారి పట్టుకొని కట్ చేస్తున్నాను. ఈ ట్రిక్ వచ్చేసి మా వారు చెప్పారు. ఇంతకుముందు అయితే నేను ఒక్కొక్క కాయనే కట్ చేసేదాన్ని. మా వారు అలాగ ఎందుకు కట్ చేయడము, నాలుగైదు ఒకేసారి పట్టుకొని కట్ చెయ్యి, నీకు ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఐడియా ఇచ్చారు. ఇంకా బీన్స్ అయితే కట్ చేసేసాను. అంట్లన్నీ అయితే నిన్న నైటే కడిగేశాను. ఇప్పుడైతే అంట్లు సర్దేస్తున్నాను. అంతకంటే ముందు బీన్స్ అయితే ఉడికేద్దాం అని చెప్పేసి ఇంకా కుక్కర్ దొరికింది, తీసుకొని బీన్స్ వేసేస్తున్నాను కుక్కర్లో. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని బీన్స్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఇవి ఒక పక్క ఉడుకుతూ ఉంటాయి, అంతలోపు అయితే అంట్లు సర్దేద్దామని అనుకుంటున్నాను. నాకు కిచెన్ కౌంటర్ టాప్ మీద ఎక్కువ సామాన్లు ఉంటే అస్సలు చేతులు ఆడినట్టు అనిపించవు. కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం ఎప్పుడు ఖాళీగా ఉండాలని అనిపిస్తుంది. అందుకే ఇంకా ఇప్పుడు అంట్లన్నీ లేవగానే సర్దేసుకుంటాను ఫస్ట్. అంట్లు తోమడం ఎంతైతే పని ఉంటుందో మళ్ళీ సర్దడం కూడా అంతే పని ఉంటుంది అనిపిస్తుంది. అంట్లు తోమేటప్పుడు ఏముంది, తోమేసి ఈజీగా అంట్లు స్టాండ్లు అయితే పడేస్తాము. అంట్లు సర్దేటప్పుడు అన్నీ ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాలి కదా, లేకపోతే మళ్ళీ మనమే వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకే అంట్లు సర్దుకునేటప్పుడు మాత్రం కొంచెం టైం టేకింగే అని చెప్పుకోవచ్చు. అన్ని గిన్నెల ప్లేస్లో గిన్నెలు, గ్లాసుల ప్లేస్లో గ్లాసులు, ప్లేట్లు, పెద్ద గిన్నెలు, మిక్సీ జార్లు ఇలాంటివన్నీ వేటి ప్లేస్లో పెట్టేసుకొని ఫస్ట్ అయితే సర్దేసుకుంటాను. అన్నీ అయితే కబోర్డ్లో సర్దేశాను. ఇంక ఇవి పిల్లల లంచ్ బాక్స్లు, చిన్నోడికైతే స్నాక్స్ బాక్స్ మాత్రమే ఉంచాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దోశల్లోకి అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆనియన్ టమాటా వేసి చేస్తాను ఈ పచ్చడి వచ్చేసి. మా పిల్లలకైతే దోశల్లోకైనా ఇడ్లీలోకైనా పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టము. ఇప్పుడైతే పల్లీ చట్నీ చేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు ఇద్దరికి కొంచెం కాలికి దెబ్బ తగిలింది, ఇంకా మళ్ళీ ఏమన్నా పస్సు వస్తుందేమో అని చెప్పేసి పల్లి చట్నీ అయితే చేయట్లేదు. మా చిన్నోడికైతే మొన్న దసరా హాలిడేస్లో ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం డోర్ కట్ అయ్యి కాలికి బ్యాక్ సైడ్లో లైట్గా లైన్ లాగా దెబ్బ తగిలింది. అయితే ఏం కాదులే అన్నట్టు పల్లి చట్నీ చేసి పెట్టాము దోశల్లోకైనా ఇడ్లీలోకైనా. వాడికి ఎందుకో పసలాగా వచ్చింది. ఇంకా అప్పటి నుంచి అయితే అవాయిడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం తగ్గిపోయింది కానీ ఇంకా కొంచెం అయితే లైట్గా పచ్చున్నట్టు అనిపిస్తుంది. ఇంకెందుకులే అని చెప్పేసి పల్లి చట్నీ అయితే అవాయిడ్ చేస్తున్నాను చేయడము. ఆ పెద్దోడికి ఏమో రీసెంట్గా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటుంటే బయట షూ ర్యాక్ దగ్గర కాలు తగిలి సేమ్ ప్లేస్లో వాడికి కూడా దెబ్బ తగిలింది. వాడికి చాలా దెబ్బలే తగిలి ఉంటాయి ఇప్పటికి చిన్నప్పటి నుంచి. ఒక్కసారి కూడా పసలాగా అయితే ఏం రాలేదు. చిన్నోడికి వచ్చేసరికి కొంచెం భయం అనిపించి ఇంక వీడికి కూడా పెట్టొద్దులే అని చెప్పేసి పల్లీ చట్నీని అవాయిడ్ చేసేసాను. ఇక్కడ ఒకవైపు పచ్చడికి రెడీ చేసుకుంటూనే ఇంకోవైపు బీన్స్ కూడా ఉడికిచ్చేసాను. త్రీ విజిల్స్ అయితే రానిచ్చేసాను. బీన్స్ అయితే బాగా ఉడికిపోయాయి. లాస్ట్లో కొన్ని వాటర్ అయితే ఉన్నాయి, ఇంకా ఆ వాటర్ వంపేసుకొని ఇంకా ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇక్కడ పచ్చడికి కొన్ని వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఆనియన్స్, రెండు టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో ఉప్పు చల్లుకుని పద్దించేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే బీన్స్ ఫ్రై చేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఉల్లిగడ్డ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పోపు అయితే ఒకవైపు వేగుతూ ఉంటుంది. అంతలోపు మనం పచ్చడిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. పచ్చడిని అయితే మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో బీన్స్ యాడ్ చేసుకుందాము. బీన్స్లో ఏమన్నా వాటర్ ఉంటే అవి వంపేసుకొని బీన్స్ అయితే ఇప్పుడు పోపులో వేసేసుకుందాము. పోపులో బాగా వేగనిద్దాము ఈ బీన్స్ని. బీన్స్ ముందే ఉడికాయి, కానీ మళ్ళీ నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు నేను నూనెలో అయితే బాగా వేయించుకుంటున్నాను బీన్స్ని. ఇక్కడ పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే పోపు వేయట్లేదు, మీకు ఇష్టమైతే మీరు పోపు కూడా వేసుకోవచ్చు. దోశల్లోకే కదా అని చెప్పేసి నేనైతే పోపు వేయట్లేదు, ఆ కొంచెం నూనె అయినా అవాయిడ్ చేసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి. నిన్న నైట్ ఎందుకు అంత ఓపిక అనిపించలేదు, ప్లస్ అంట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా వారు నీకు లేట్ అయిపోయింది కదా, నువ్వు అంట్లు దుమ్ముకో, నేను మిక్సీ పట్టేస్తాను దోసపిండి అని చెప్పేసి మా వారు మిక్సీ పట్టారు. దోసపిండి వేసేటప్పుడు కొంచెం గిన్నెకి అయినట్టుంది, అది తుడిచేశారు, కానీ అలాగే కనిపిస్తుంది. ఇలాగ ఏదన్నా కొంచెం బాగలేదన్నప్పుడు కొంచెం ఇలాంటి హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మా వారు నాకు ఇలాంటి హెల్ప్స్ చాలా చేస్తూ ఉంటారు. దోసపిండి చూస్తున్నారు కదా, మంచిగా పర్మెంట్ అయింది. మనకు అవసరమైనంత దోసపిండి తీసుకొని మిగతా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం దోశలు చేసుకోవడానికి కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకొని దోసపిండిలాగా కలుపుకోవాలి. ఇంకోవైపు అయితే బీన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. నేను ఈ బీన్స్ ఫ్రైలో వెల్లుల్లిపాయ కారం యాడ్ చేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం కారము, వెల్లుల్లిపాయ, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని రోట్లో వేసుకొని దంచుకొని ఆ కారంని ఈ బీన్స్ ఫ్రైలో యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బీన్స్ ఫ్రై వచ్చేసి. బీన్స్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. పచ్చడి కూడా చేసేసాను. ఇంకోవైపు రైస్ కూడా ఉడికిచ్చేసాను. ఈ గ్యాప్లో వెళ్ళేసి పిల్లలకి స్నానం చేపించేసి వచ్చేసాను.
మా వారు బట్టలు వేస్తారు. ఇంకా నేనైతే దోశలు చేద్దామని చెప్పేసి ఇంకా పిల్లలకు స్నానం చేపించేసి నేను వచ్చేసి దోశలు చేస్తున్నాను. నేనైతే ఇక్కడ దోశలు వేయడానికి క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూస్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి ఈ క్యాస్ట్ ఐరన్ ప్యానే యూస్ చేస్తున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు అవాయిడ్ చేసేసాను. దేంట్లో కూడా నాన్ స్టిక్ ప్యాన్ వాడట్లేదు నేను. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈజీగా కూడా వచ్చేస్తున్నాయి దోశలు, మంచిగా అనిపించింది. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వాడే కొంది ఇంకా మంచిగా నాన్ స్టిక్ లాగా అయిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్సే మనకి కోటింగ్ పోయేసి సరిగ్గా రావు, కానీ దోశలు క్యాస్ట్ ఐరన్ ప్రాబ్లంతో మనకి ప్రాబ్లమే ఉండదు, ఇంకా లైఫ్ లాంగ్ అని చెప్పుకోవచ్చు. ఈ దోసపిండి కలర్ ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారా? నేను దోసపిండిలో పొట్టు మినపప్పు వాడతానండి. సో పొట్టు మినపప్పుని అయితే పొట్టు తీయకుండా అలాగే వేసేస్తాను, అందుకే కలర్ అయితే ఇలాగుంది. దోసపిండిని అయితే ఇలాగ వేసేసుకొని దోశలాగా వేసుకోవాలి. నేనైతే పిల్లలకి నెయ్యితో కాలుస్తాను. మేమైతే నూనె వేసుకుంటాం, కానీ పిల్లలకి నెయ్యి వేసి కాలుస్తాను దోశలు. దోశలు చేసేసి ఇచ్చేసాను పిల్లలకి, తింటున్నారు వాళ్ళు. ఇప్పుడు స్నాక్స్కి రెడీ చేస్తున్నాను. ఒక ఆరెంజ్ ఒక జామకాయ పెడుతున్నాము స్నాక్స్కి. ఇలా ఇద్దరికి హాఫ్ జామకాయ హాఫ్ ఆరెంజ్ పెట్టేశాను. పిల్లలిద్దరూ టిఫిన్ అయితే తినేశారు. మా చిన్నోడిని అయితే ఇలాగా రెడీ చేస్తున్నాను. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, వాళ్ళకి యానిమల్ థీమ్ డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పారు. ఈ టైగర్ డ్రెస్ అయితే వేస్తున్నాను నేను. ఈ డ్రెస్ వచ్చేసి మా పెద్దోడు యూకేజీలో ఉన్నప్పుడు తీసుకున్నాను. వాడికి అప్పుడు యానిమల్ థీమ్ పెడితే ఏం డ్రెస్ కావాలరా నీకు అని అడిగితే నాకు టైగర్ డ్రెస్ కావాలి అని అడిగాడు. సో అప్పుడు అమెజాన్లో అయితే తీసుకున్నాను, ఫోర్ హండ్రెడ్ చేంజ్లో పడింది. ఇంకా అప్పటి నుంచి దాచిపెట్టాను, చిన్నోడికి కూడా ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతుందని చెప్పేసి. మా చిన్నోడైతే నిన్న నైటే అడుగుతున్నాడు, నేను ఇప్పుడే వేసుకుంటాను ఈ డ్రెస్ అని చెప్పేసి. వద్దులే రేపు మార్నింగ్ వేసుకుందాం అని చెప్తే, కాదు ఇప్పుడు వేసుకొని రేపు మార్నింగ్ దాకా అట్లాగే ఉంచుకుంటా అని చెప్తున్నాడు. లేదు అలాగే వేసుకోకూడదు, నైట్ టైం వేసుకోకూడదు, రేపు మార్నింగ్ వేసుకొని రేపు ఈవినింగ్ వరకు ఉండని చెప్పేశాను. వేసుకున్న తర్వాత చూడాలి వాడి ఆనందానికి అవధులు లేవు. నిన్న నైటే వేసుకొని చూసుకున్నాడు ఒకసారి ఎలా ఉంటుందని చెప్పేసి. కొంచెం లూజ్ అయింది. మా పెద్దోడు యూకేజీలో ఉన్నప్పుడు తీసుకున్నాము, ఇంకా వీడు ఎల్ ఎల్కేజీనే కదా, సో కొంచెం అయితే లూజ్ అయింది. వాడు అది వేసుకొని మా ఎదురింటి అమ్మాయిని భయపించడము అలాగా చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వచ్చేసాము స్కూల్ దగ్గరికి వదిలిపెట్టడానికి. ఈరోజైతే మా వారు నేను ఇద్దరం వచ్చాము వదిలిపెట్టడానికి. మా పెద్దోడు వీడు ఇద్దరు ఒకే స్కూలు, కాకపోతే క్యాంపస్లు వేరు. వీడి క్యాంపస్ వేరు, వాడి క్యాంపస్ వేరు. ఫస్ట్ పెద్దోడిని వదిలిపెట్టేసి తర్వాత చిన్నోడిని వదిలిపెట్టడానికి వచ్చాము. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. దోశలు చేసుకొని మా వారు నేను ఇద్దరం తిన్నాము. తర్వాత ఇంకా అంతా క్లీన్ చేస్తున్నాను. దోశల ప్యాన్ కూడా ఇలా క్లీన్ చేసేసి లోపల పెట్టేసుకుంటున్నాను. నేనైతే దోశ ప్యాన్ని రెగ్యులర్గా వాష్ చేయనండి. వాష్ చేస్తే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కదా, రస్ట్ పట్టేస్తుంది. అందుకని వాష్ చేయకుండా మనము దోశల మీద వేసిన ఆయిలే ఉంటుంది కదా, దాన్ని టిష్యూ పేపర్తో అంతా స్ప్రెడ్ చేసేస్తాను. నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా లోపల పెట్టేసేయడమే. ఎప్పుడైనా ఒకసారి వాష్ చేసినప్పుడు ఇంకా మళ్ళీ ఆయిల్ పూసేసి లోపల పెట్టేస్తాను. ఆయిల్ పూస్తేనే క్యాస్ట్ ఐరన్ ఎక్కువ రోజులు వస్తుంది, కానీ లేకపోతే రస్ట్ పట్టేస్తుంది. ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను.
నెక్స్ట్ అయితే హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. తిన్నాం కదా, తిన్నది మొత్తం అరిగేదాకా ఇప్పుడైతే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ కౌంటర్ టాప్స్ మీద గ్రానైట్స్ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటాను. కిచెన్ దగ్గర కౌంటర్ టాప్ దగ్గర అయితే మాత్రం వాటర్ పోసేసి ఇట్లా కడిగేసుకుంటాను. మిగతా అన్ని చోట్ల తడి క్లాత్ పెట్టేసి క్లీన్ చేసేస్తాను. బాగా దుమ్మొస్తూ ఉంటుంది బయట నుంచి. మార్నింగ్ లేచేసరికి గ్రానైట్స్ మీద దుమ్ము అయితే తెల్లగా పేరుకుపోయి ఉంటుంది. మనం చెయ్యి పెట్టి ఇలా అన్నామంటే ఆ చెయ్యి ఆ మరకలు అట్లాగే పడిపోతాయి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అవి క్లీన్ చేయాలంటే ఇంకా ఆ పని పెట్టుకుంటే కిచెన్ పని అవ్వదని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చి వంట అయితే చేసేస్తాను. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేసుకుని ఇంకా వంట అయితే చేసేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేసేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం తిన్న తర్వాత ఎనర్జీ వస్తుంది కదా, అలాగే కొంచెంసేపు కూర్చున్నట్టు కూడా అనిపిస్తుంది అని చెప్పేసి ఫస్ట్ తినేసి ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ గ్రానైట్స్ క్లీన్ చేసేస్తాను. తర్వాత బెడ్షీట్స్ అన్నీ నీట్గా వేసేసి బెడ్లన్నీ ఒకసారి దులిపేసిన తర్వాత ఫ్లోర్ క్లీన్ చేస్తాను. తర్వాత మాప్ కూడా పెట్టేస్తాను. కొంచెం ఎర్లీగా లేస్తే పిల్లలు వెళ్ళక ముందే ఈ క్లీనింగ్ అంతా చేసేసుకోవచ్చు. కానీ పిల్లలు పడుకొని ఉంటారు కదా, బెడ్స్ అయితే క్లీన్ చేయలేము. ఫ్లోర్ క్లీన్ చేసుకొని గ్రానైట్స్ క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకోవచ్చు. మళ్ళీ బెడ్స్ ఇచ్చకుండా ఈ పని అంతా చేసుకున్నా నాకు ఎందుకు అంత నచ్చదు. ఫస్ట్ బెడ్స్ ఆ పైన కనిపించే ఏరియా మొత్తం క్లీన్గా ఉన్నప్పుడు ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటే నీట్గా అనిపిస్తుంది నాకు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్న రోజు చూడాలండి, నేను ఒక పక్క క్లీన్ చేస్తూనే ఉంటాను, ఇంకోవైపు బొమ్మలు ఏది తింటే అది ఇంట్లో వేస్తూనే ఉంటారు. అప్పుడైతే ఇంకా అస్సలు నీట్గా ఉండదు. ఇప్పుడైనా ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని కొంతసేపు అలా ఉంటానా, ఇంక ఈవినింగ్ వస్తారు. వచ్చిన తర్వాత నుంచి ఇంకా అస్సలు నీట్గా ఉండదు. బొమ్మలన్నీ ఇల్లంతా ఉంటాయి. మా పిల్లలకి స్నాక్స్ ఇస్తాను కదా, ఆ స్నాక్స్ అన్నీ ఇంట్లో ఫ్లోర్ మొత్తం స్నాక్స్ ఏ వేసి ఉంటారు. ఇంక ఈ ఫ్లోర్ క్లీనింగ్ అయిపోయేసరికి దాదాపు లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా నేనైతే మళ్ళీ రైస్ పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయితే అయ్యాను. ఇంకా అంతలోపు మా వారు వెళ్ళేసి అద్విన్ని తీసుకొని వచ్చేసారు స్కూల్ నుంచి. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఈ అరేజర్ అయితే ఇచ్చారంట స్కూల్లో. ఉదయం టైగర్ డ్రెస్లో వెళ్ళాడు, ఇప్పుడు నార్మల్ డ్రెస్లో వచ్చాడు. ఏంట్రా అంటే మా ఆయమ్మ టైగర్ డ్రెస్ ఇప్పేసింది అని చెప్పాడు. ఇప్పుడైతే లంచ్ తింటున్నాము. మా చిన్నోడైతే స్కూల్ నుంచి ఇంక వచ్చేసిన తర్వాత ఇంకా ఎర్లీగా లంచ్ అయితే పెట్టేస్తున్నాను. స్కూల్లో ట్వెల్వ్ థర్టీకే ఉంటుంది కదా వాళ్ళకి తినే అలవాటు. ఇంకా ఇప్పుడు కూడా ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైంలోనే వాడికైతే లంచ్ పెట్టేస్తున్నాను. వాడితో పాటు ఇంకా మేము కూడా తినేస్తున్నాము ఆ టైంకే. మా వాడు అన్నం తింటాడు కానీ తినేటప్పుడు ఇల్లు మొత్తం పోస్తాడు. అదొక్కటే నాకు ప్రాబ్లం అనిపిస్తుంది. ఎంత నేర్పిస్తున్నా కానీ నేర్చుకోవట్లేదు. వాడు తినే ప్లేట్ చుట్టూరు అన్నం పోసేస్తాడు. ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ త్రీ థర్టీ అయింది టైము. మా పెద్దోని తీసుకురావడానికి వెళ్తున్నాను. మా వారు ఈరోజు ఇంటి దగ్గరే వర్క్ చేసుకుంటున్నారు కానీ వర్క్ ఉందని చెప్పారు, అందుకని నేను వెళ్తున్నాను తీసుకురావడానికి.
ఇలాగా ఒక కార్డు ఉంటుంది వాడిని తీసుకొని రావడానికి, ఆ కార్డు తీసుకొని వెళ్ళాలి. పెద్దోన్న అయితే తీసుకొని వచ్చేసాను ఇంటికి. వాడికి ఏదో గిఫ్ట్ లాగా ఇచ్చారు, కలర్ క్రేయాన్స్. ఇదేనండి ఇవాళకి నా వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి.